అందరికీ నమస్కారం అండి. సీనియర్ ఎన్టీఆర్కి ఇష్టమైన కారుని వేలంపాటలో ఎవరు సొంతం చేసుకున్నారో ఈరోజు మనం తెలుసుకుందాము. తెలుగు సినీ పరిశ్రమకు మూలస్తంభమైన స్వర్గీయ nandamuri taraka rama rao గురించి ఎంత చెప్పినా తక్కువే. పౌరాణిక, సాంఘిక, చారిత్రక వంటి పలు జానర్లలో సినిమాలు చేసి ప్రేక్షకులను మెప్పించారు. ఇప్పటికీ రాముడు, కృష్ణుడు అంటే సీనియర్ ఎన్టీఆర్నే గుర్తు చేసుకుంటారు. అంతలా తన పాత్రలో ప్రేక్షకులను మెప్పించారు. ఎన్టీఆర్ ఇకపోతే సినిమాల ద్వారా ముఖానికి రంగు వేసుకుని ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈయన తన గొప్ప మనస్సుతో ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదం వైపు అడుగులు వేయించారు. పేదల కోసం ఎన్నో పథకాలను అందుబాటులో తీసుకొచ్చారు. ముఖ్యంగా ఆ పథకాలు నేటికి కూడా అమల్లో ఉన్నాయంటే ఎన్టీఆర్ చేపట్టిన పథకాలు ఎంతలా ప్రజల్లోకి వెళ్ళాయో అర్థం చేసుకోవచ్చు. అంతలా అంటూ సినిమా పరంగా ఇటు రాజకీయ రంగంలో కూడా చెరగని ముద్ర వేసుకున్నారు ముఖ్యమంత్రి ఎన్టీఆర్. ఇకపోతే ఎన్టీఆర్కి సంబంధించిన కొన్ని విషయాలు సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి. సీనియర్ ఎన్టీఆర్కి కార్లంటే చాలా ఇష్టమట. అందులో ప్రత్యేకించి ఒక కారును ఎంతో ఇష్టంగా ఎక్కువ రోజులు ఉపయోగించారట. ఆ కారు ఏదో కాదు, అంబాసిడర్ కారు. ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రి అయ్యాక ఆయన బ్రతుకున్నంత వరకు ఆఖరి చివరి రోజుల్లో కూడా అదే కారును ఉపయోగించారట ఎన్టీఆర్. పైగా ఆయనకు ఆ కారు అంటే ఇష్టమే మాత్రమే కాదు, సెంటిమెంట్ అని కూడా సమాచారం. ఆ car number A B Y double nine double nine. N T R స్వర్గస్థులైన తర్వాత ఆ కారును ప్రభుత్వం వద్దే ఉండిపోయింది. ఇకపోతే అప్పుడప్పుడు పాత వస్తువులను ప్రభుత్వం వేలంపాట వేస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. అలా వేలంపాటలో సీనియర్ ఎన్టీఆర్కి ఎంతో ఇష్టమైన అంబాసిడర్ కారును కూడా వేలం వేసింది ప్రభుత్వం. అయితే ఆ వేలంపాటలో అన్యూహంగా ఎన్టీఆర్ మనవడైన ప్రముఖ హీరో కళ్యాణ్ రాము ఆ కారును కొనుగోలు చేశారు. ముఖ్యంగా తాతయ్య మీద ఉన్న ఇష్టంతోనే Kalyan Ramu A B Y double nine double nine number కలిగిన అంబాసిడర్ కారును సొంతం చేసుకున్నారు. వేలం పాటలో పాడి డబ్బులిచ్చి కొనుగోలు చేయడమే గమనార్హం. ప్రస్తుతం ఈ కారు కళ్యాణ్ రాము ఆఫీసులోనే ఉంటుంది. కళ్యాణ్ రాము ఆఫీసుకు వెళ్ళగానే బయట సీనియర్ ఎన్టీఆర్ అంబాసిడర్ కనిపిస్తుంది. ముఖ్యంగా ఎవరైనా కళ్యాణ్ రాము ఆఫీసుకు మొదటిసారిగా వెళితే ఖచ్చితంగా సీనియర్ ఎన్టీఆర్ అంబాసిడర్ కారు ముందు ఫోటోలు దిగి మరీ వస్తారట. ఇక కళ్యాణ్ రాము తన తాత మీద ఉన్న ప్రేమతో ఆయనకు గుర్తుగానే ఈ కారును తన ఆఫీసులో పెట్టుకోవడం జరిగింది. ఏది ఏమైనా ఒక ఆస్తికి ఎవరైతే వారసులో అది తిరిగి తిరిగి మళ్ళీ వారి దగ్గరికే వస్తుంది అనడానికి ఇదే నిదర్శనం అంటూ అభిమానులు కామెంట్ చేస్తున్నారు. ఇక మరొక వైపు జూనియర్ ఎన్టీఆర్ కూడా తన తాతలాగే తన కార్లన్నిటికీ కూడా డబల్ నైన్ డబల్ నైన్ అనే నెంబర్ కోసమే లక్షలకు ఖర్చు చేస్తారట. ముఖ్యంగా నందమూరి ఫ్యామిలీలో నైన్ అనే నెంబరు సెంటిమెంట్ చాలా ఎక్కువని తెలుస్తుంది దీన్ని బట్టి. కొత్తగా రిలీజ్ అయ్యే సినిమాలు, వెబ్ సిరీస్ ఏ రోజు రిలీజో ఆ రోజే రివ్యూలు పెడుతూ ఉంటాను. నేను ఫిలిం డిస్ట్రిబ్యూటర్ని కాబట్టి నాకు ఏ రోజు రిలీజ్ అయిన సినిమా ఆ రోజే రెండు రాష్ట్రాల నుంచి కలెక్షన్స్, టాకు వస్తూ ఉంటాయి. అవి మీకు జెన్యున్గా పెడుతూ ఉంటాను. అలాగే కొన్ని పెయిడ్ ఛానల్స్ ఉంటాయి. ఆ ఛానల్స్కు నిర్మాతలు, హీరోలు, దర్శకులు డబ్బులు ఇచ్చి మా సినిమా వంద కోట్లు కలెక్ట్ చేసింది, మూడు వందల కోట్లు కలెక్ట్ చేసింది, ఐదు వందల కోట్లు కలెక్ట్ చేసింది, వెయ్యి కోట్లు కలెక్ట్ చేసింది, అలాగే సినిమా టాకులు కూడా రాయించుకుంటూ ఉంటారు.
ఆ న్యూస్ చూసి ప్రజలు నిజమేమో అని అనుకుంటూ ఉంటారు. ఇలా చాలా ఛానల్స్ డబ్బులు ఇస్తే ఏమైనా రాసేస్తారు. అవన్నీ నమ్మకండి. నా ఛానల్లో అలాంటివి నేనేమీ ఎంకరేజ్ చేయను. కొత్త వారు ఎవరైనా సినిమా వ్యాపారానికి రావాలనుకుంటే, అంటే ఒక సినిమా నిర్మాతగా కానీ, అలాగే ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్లో కానీ, అలాగే ఒక ఫిలిం డిస్ట్రిబ్యూటర్గా కానీ, అలాగే మీ సెంటర్లో ఉండే థియేటర్లో థర్డ్ పార్టీగా హైర్ వేసుకోవడానికి కానీ కొంచెం అనుభవం అయితే అవసరం. అనుభవం సంపాదించాక మీకే తెలుస్తుంది రావచ్చా లేదా అన్నది. ఫిలిం ఇండస్ట్రీలో కొత్తగా వచ్చేవారు ఎవరైనా సరే అనుభవం సంపాదించకుండా వచ్చేవారికి మొత్తం పోయే అవకాశం అయితే ఎక్కువ ఉంది. మళ్ళీ వచ్చే కొత్త సినిమా రివ్యూలతోనూ కొత్త వెబ్ సిరీస్ రివ్యూతోనూ మీ అందరి ముందుకు వస్తాను. అందరికీ నమస్కారం. మీ cine prapancham.
కొత్త సినిమాలు హిట్టా లేక ఫ్లాపా తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ cine prapancham YouTube channel.